స్తోత్రం, హల్లెలూయా. రెండు చేతుల పైకి స్తోత్రాలు చెప్దాం ఇంకా గంభీరంగా. హల్లెలూయా. మరి నన్ను ఈ స్థలానికి ఆహ్వానించిన స్థానిక దైవజనులు నవీన్ గారికి, అలాగే సంఘానికి, మరి నేను ఇక్కడికి రావడానికి ప్రాముఖ్యమైన కారణం సింరాజ్ గారు, వారికి కూడా, అలాగే సహోదరికి కూడా, ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున వందనాలు తెలియపరుస్తాను. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నీవే నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలచేయున్నావు. నీవే నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలచే ఉన్నావు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. ప్రార్థన చేసుకుందామండి. మహిమాన్వితుడానికి స్తోత్రాలు, మహాగణుడానికి స్తోత్రాలు. ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో వినే చెవి, గ్రహించే ఆత్మను ప్రతి ఒక్కరికి దయచేయండి. పరిశుద్ధాత్ముడ గైడ్ మీ, పరిశుద్ధాత్ముడ లీడ్ మీ, పరిశుద్ధాత్ముడ అపాన్ మీ. ప్రకటింప చేయవానిగా, ఒప్పింప చేయవానిగా, గ్రహింపు చేయవానిగా పనిచేయండి. యెషయా అరవై ఒకటి ద్వారా అభిషేకించండి. ఈ మట్టి బీదలను అభిషేకించండి. ప్రతి ఒక్కరికి వినే చెవి, గ్రహించే ఆత్మను విడుదల చేస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మరి కొద్ది నిమిషాల పాటు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మరి ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయము మనం చూసినట్లయితే ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, మీరు బ్రతికి అభివృద్ధి పొంది యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లు నేడు నేను మీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనవలెను. మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములోను తెలుసుకుంటకు నిన్ను అణుచు నిమిత్తమును అరణ్యములో నలభై సంవత్సరాలు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొనుము. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. దేవునికి స్తోత్ర.
ఇశ్రాయేలీలతో దేవుడు ప్రమాణం చేశాడు, వాగ్దాన దేశం మరి కనాను దేశాన్ని వారికి అనుగ్రహిస్తానని. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, దేవుని యొక్క ఆజ్ఞలు వారు ఏం చేయాలంటే గని గైకొనే వారిగా ఉండాలి, దేవుని యొక్క మాట వినేవారిగా ఉండాలి. ఎందుకు పర్టికులర్గా అనేక సార్లు ఇలా చెప్పుకుంటా దేవుడు వస్తున్నాడంటే, చాలా సందర్భాల్లో దేవుని మాట విని తర్వాత తప్పుపోయిన విధానాలు అక్కడ కనబడుతుంది. దేవునికి స్తోత్రం. అనేక సార్లు తప్పిపోయారండి, అనేక సార్లు. దేవునికి స్తోత్రం. దేవుడు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వాళ్ళ బానిసత్వంలో విడిచిపెట్టేశాడు. కొద్ది కాలం బాగానే ఉండి కొద్ది కాలము మరి అన్య దేవతలను వారు పూజిస్తూ ఉండేవారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇశ్రాయేలు బానిసత్వంలో ఉన్న వారి మొర ఆలకించలేదండి. దేవునికి స్తోత్రం. ఇక్కడ చెప్తున్నాడు, ఆజ్ఞల్ని గైకొనమంటున్నాడు. ఇంకా ఏమన్నాడంటే, మరియు నీవు ఆయన ఆజ్ఞలు గైకొందువో లేదు నిన్ను శోధించి నీ హృదయములో నిన్ను తెలుసుకుని నిమిత్తము. ఆయన మన ప్రతి ఒక్కరిని ఆయన ఏది ఏం చేస్తాడంటే శోధిస్తూ ఉంటాడు, పరిశోధిస్తూ ఉంటాడు. ఎందుకంటే every minute, every hour, every day మన బిహేవియర్, మన పద్ధతి, దేవుని పట్ల మన విశ్వాసము, మన నమ్మకము ఏ రీతిగా ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా అని ఆయన ప్రతిసారి కూడా ఆయన మనల్ని రీసెర్చ్ చేస్తూ ఉంటాడు, పరిశీలిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ ఆజ్ఞలు గైకొందో లేదు నిన్ను శోధించి హృదయములను తెలుసుకుంటకు నిన్ను అణుచు నిమిత్తము ఆ అరణ్యములో ఈ నలభై సంవత్సరం నీ దేవుడని యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకునుము. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, అదేంటంటే సీనాయి పర్వతము నిర్గమకాండం పంతొమ్మిది అధ్యాయంలో ఉంటది. అక్కడ నుంచి కానానికి పదకొండు రోజుల ప్రయాణం. అయితే పదకొండు రోజుల ప్రయాణము ఇశ్రాయేలు ప్రజలకి ఎన్నాళ్ళు పట్టిందండి? నలభై సంవత్సరాలు పట్టింది. కారణం ఏంటంటే వాళ్ళ మెంటాలిటీ, వాళ్ళ మనస్తత్వం సరిగా లేదు, వాళ్ళ విధానం సరిగా లేదు. దేవుడు అనేక కార్యాలు, అనేక మేలులు, అనేక అద్భుతములు చేసినా ఎటువైపు వాళ్ళు చూస్తున్నారంటే ఐగుప్తు వైపు చూస్తున్నారు. ఎర్ర సముద్రం రెండు పాయలు చాలా బైబిల్లో గ్రేటెస్ట్ మెరాకిల్ ఏంటంటే అదే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో నాకు ఇచ్చిన సమయంలో నేనేం చెప్పాలనుకున్నానంటే, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత శక్తిమంతుడు, ఆయన ఏమి చేయగలడు మన జీవితంలో.
ఆయన ఏదైనా చేయగలడు. దేవునికి స్తోత్ర. ఎలాగైనా చేయగలడు, ఏదైనా చేయగలడు. ఆయన సహాయము ఆశ్చర్యరీతిగా ఉంటుందండి. ఊహించని విధానంలో ఆయన సహాయం చేస్తాడు. మనిషి రీతిగా మనం అనుకుంటాం ఒకవైపు నుంచే సహాయం వస్తుంది అనుకుంటాం, కానీ మనము ఊహించని దగ్గర నుంచి ఆయన సహాయము చేసే దేవుడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. దేవునికి స్తోత్ర. ఆహారం వలన మాత్రము కాక ఆ యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియుటకు ఆయన నిన్ను అణుచు నిమిత్తము నీకు ఆకలి కలుగజేసి. దేవునికి స్తోత్ర. నీ పితరులే గాని ఎన్నడూ ఎరుగని మన్నాతో ఆయన నిన్ను పోషించెను. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. దేంతో పోషించాడండి? చెప్పాలి, అందరూ చెప్పాలి. హల్లెలూయా. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవా చూచుకొనును, యెహోవా చూచుకొనును, సర్వము సమకూర్చును. ఆరాధనా నీకే నా యేసయ్యా, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే నా యేసయ్యా, ఆరాధనా నీకే, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే, ఆరాధనా స్తుతి ఆరాధనా నీకే, ఆరాధనా నీకే నా యేసయ్యా, ఆరాధనా. హల్లెలూయా. దేంతో పోషించాడండి ఆయన? మన్నాతో పోషి. మన్నా ఏంటో తెలుసా? దేవదూతలు తినే ఆహారం. దేవునికి స్తోత్ర. ఈరోజు దేవుని సన్నిధానానికి మనం ఎందుకు రావాలంటే దేవుని వాక్యమనే మన్నాను మనం భుజించేవారిగా ఉండాలి. ఒకవేళ రీతిగా మనము దేవుని సన్నిధికి రాకపోతే మన్నా తినడానికి అవకాశం ఎలా ఉంటుందండి? మన్నా తినడం వల్ల ఏంటండి అని మీరు అనవచ్చు. మన్నా తినడం వల్ల అరణ్యములో వాళ్ళకి వ్యాధి లేదు, రోగము లేదు, బాధ లేదు. దేవునికి స్తోత్రం. ఈరోజు మనం తినే తిండిలో అన్నీ జబ్బులే, కానీ దేవుడు వాళ్ళకి పెట్టిన ఆ మన్నా ద్వారా ఆరోగ్యముగా వాళ్ళు ఎడారిలో నడవగలిగారు. దేవునికి స్తోత్రం.
నువ్వు ఈరోజు వాక్యం అనే మన్నా దేవుడు ఎక్కడైతే నాటాడో, ఎక్కడైతే పంపిస్తున్నాడో ఆ ప్రదేశానికి వచ్చి నీవు భుజించినప్పుడు నీ జీవిత కాలంలో ఈ నెలంతా కూడా ఆశ్చర్య రీతిగా ఆయన నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. ఎక్కడికి రావాలండి? నీవు భుజించడానికి, వాక్యం వినడానికి, ఉపదేశం అంగీకరించడానికి దేవుని సన్నిధానానికి రావాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఉదయకాల సమయంలో లేచి ఇశ్రాయేలు మన్నాను పోగు చేసుకునేవారు. ఎండెక్కితే అది మరి ఉండేది కాదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏ రోజుకి ఆ రోజే వాళ్ళు పోగు చేసుకోవాలి. కొంతమంది బస్తగస్తులు ఉంటారు కదండి, వారం రోజులకి వెళ్ళి అలా కాదు. దేవునికి స్తోత్రం. ఎవ్రీడే లెగాలి, వాళ్ళు ప్రార్థన చేసుకోవాలి, మన్నా వాళ్ళు సమకూర్చుకోవాలి. అది ఒకవేళ ఎండ వచ్చిందనుకోండి, అదేమయ్యేది? కరిగిపోయేది. దేవునికి స్తోత్రం. రెండు రోజులకి సమకూర్చుకుంటే పాడైపోయేది. ఇక్కడ ఒక సీక్రెట్ చెప్తున్నాను, లక్షల రూపాయల విలువైన మాట. ఆయన పెట్టిన మన్నా తిని అరణ్యంలో ఆరోగ్యవంతముగా వాళ్ళు నడిచారు. దేవునికి స్తోత్రం. నువ్వు ఆరోగ్యవంతముగా కుటుంబంతో నడిపించబడాలంటే దైవజనుడిస్తున్న మీకు మన్నా అనే ఆహారాన్ని నువ్వు తినడానికి దేవుని సన్నిధికి నువ్వు రావాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆహారాన్ని నువ్వు తీసుకోవాలి, ఆధ్యాత్మికంగా నువ్వు బలము పొందుకోవాలి. నీ ఆధ్యాత్మిక యాత్రలో నీ యొక్క భర్త, నీ యొక్క బిడ్డ, నీ యొక్క కుటుంబాన్ని నువ్వు నడిపించుకునే విధానంలో ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఐగుప్తు నుండి అండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కీ పాయింట్స్ చెప్తాను. ఇందులో నాకు ఇచ్చిన సమయం కొద్దిగానే ఉంది కనుక ఒక్కొక్క కీ పాయింట్ కొన్ని లక్షల కోట్ల విలువైంది. ఇది కనుక నీవు గ్రహించగలిగితే, నేను చెప్తున్నాను, మన దేవుని శక్తి ఏంటో మనకు తెలిస్తే మనం ఏ సమయంలోనైనా మనం అధైర్యము చెందము, మన బలహీనముగా ఉండము. దేవునికి స్తోత్రం. ఎన్ని కష్టాలు వచ్చినా కష్టాలు మించిన దేవుడు మన పక్షముగా ఉన్నాడు. ఎదురున్న లక్ష రూపాయలు అప్పు చూసి మనం బాధపడుతూ ఉంటాం. లక్షల కోట్ల రూపాయలు తీర్చుకున్న దేవుడు మన వెనకాల ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఐగుప్తు నుండి కానానుకు ప్రయాణమై ఇశ్రాయేలీల కాల్బలం ఎంతమంది అండి? ఆరు లక్షల మంది మనకు తెలుసు. వృద్ధులు, పిల్లలు, స్త్రీలు కలిపి ఎంతమందో తెలుసా? ఇరవై లక్షల మంది ప్రజాంగం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథంలో గ్రేటెస్ట్ మెరాకిల్ ఏదంటే, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం తిరగేస్తే గొప్ప అద్భుతం ఏదంటే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేయడం. ఏంటండి? ఎర్ర సముద్రం రెండు పాయలు చేయడం అనేది చాలా గ్రేటెస్ట్ మెరాకల్ బైబిల్ మొత్తం మీద. దేవునికి స్తోత్ర. హల్లెలూయా. ఎర్ర సముద్రము రెండు పాయలుగా చీలినప్పుడు ఒక సన్నని దారిలో ఒకరి వెంట ఒకరు వెళ్తుండగా వెళ్ళే దానిని బట్టి ఆ ఎర్ర సముద్రం దాటడానికి ముప్పై ఐదు రోజుల సమయం పడుతుంది. ఎన్-, ఎంత సమయం అండి? ఎర్ర సముద్రం దాటడానికి ఎంత సమయం? ముప్పై ఐదు రోజుల సమయం పడుతుంది ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్తే. కానీ మోషే దేవునికి ప్రార్థించినప్పుడు అద్భుతమైన ఆలోచన ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దా-, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఏమన్నాడంటే, మూడు మైళ్ళ వెడల్పు గల రహదారిగా చేసి లైన్కి ఐదు వేల మందిగా నుంచుని, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్క రాత్రికాల సమయంలోనే ఎర్ర సముద్రాన్ని దాటమని మోషేకు దేవుడు తెలియపరిచాడు. దేవునికి స్తోత్రం. నేను చెప్పే ఒక మాట ఏంటో తెలుసా? నీకున్న సమస్య ఇరవయా, ముప్పయా, నలభయా, యాభయా, అరవై అది కాదు మ్యాటర్. నీ జీవితంలో నీవు లోబడితే, నీ విధేయత చూపిస్తే, నీ వెలక్ట్గా ఉంటే, నీ పాపము సరి చేసుకుంటే ఈ రాత్రికాల సమయంలో ఒక అద్భుతాన్ని చేసే దేవుడు. దేవునికి స్తోత్రం. ముప్పై ఐదు రోజుల సమయం కొన్ని లక్షల మంది ప్రజంగా పట్టింది. ఒక్క రాత్రికాల సమయంలో ఏం చేశాడు ఆయన? ఏం చేశాడండి? ఒక ప్లాన్ ఇచ్చాడు. ప్లాన్ ప్రకారము ఒక్క రాత్రికాల సమయంలో వాళ్ళు ఎర్ర సముద్రాన్ని దాటేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనలో మనం ఒక మన మాట ఇంతమందిని పోషించాలంటే సులువ కష్టమండి. ఒక కుటుంబం నలుగురిని పోషించడానికి లేదా పది మందిని పోషించడానికి లేకపోతే చాలా కష్టతరమైన పని. వీళ్ళందరికీ దేవుడు అరణ్యంలో అద్భుతమైన ఆహారాన్ని అందించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఒక మిలిటరీ అధికారి అంటండి వీళ్ళని అరణ్యంలో పోషించే నిమిత్తం లెక్కలు కట్టాడంట. ఏ విధంగా లెక్కలు కట్టాడంటే ఇక్కడ చూస్తే ఒక రోజుకంటండి ఇరవై లక్షల మందికి కావలసిన ఆహారము పదిహేను వందల టన్నుల ఆహారం కావాలంటండి. ఎంతండి? పదిహేను వందల టన్నుల ఆహారం కావాలంటే ఒక్క రోజుకి వాళ్ళకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే పదకొండు లక్షల గ్యాలన్ల నీరు. ఎంతండి? పదకొండు అంటే నీటిని గ్యాలన్ల ద్వారా కొలుస్తారు. పదకొండు లక్షల గ్యాలన్ల నీరు అవసరం అండి. దేవునికి స్తోత్రం. ఆ ప్రజలందరికీ, ఆ లక్షల ప్రజాంగానికి. అంతేకాకుండా ఆహారాన్ని వండే నిమిత్తం నలభై వేల టన్నులు కట్టెలు కావాలంట. దేవునికి స్తోత్రం. ఏంటండి ఇవన్నీ సిద్ధంగా ఉన్నాయా?
ఈరోజు మనం మన ఇంట్లో ఆ పోషించబడే నిమిత్తము ఆ చిన్న సమస్యకే ఇప్పుడు దేవుడు తన శక్తి ద్వారా, తన మహిమ ద్వారా ఎంతమందిని పోషించాలి? రాజుగారిని పురమాయించాడా? దేశాన్ని ఇచ్చాడా? నెవర్. వాళ్ళు చేసేది అరణ్యంలో ప్రయాణం. అన్నీ ప్రొవైడ్ చేయలేదు. ఎక్కడ మొదలెట్టాలో తెలియదు, ఎక్కడ ఆపుతాడో దేవుడు తెలియదు. అంతా ఆయన వైపే చూస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన అంటున్నాడు వీటిని అరణ్యమునకు చేర్చడానికంటండి. ఏవండి? ఆహారం కానీ, నీళ్లు కానీ, ఈ కట్టెలు కానీ ఇవన్నీ అరణ్యంలో చేర్చడానికంట ఒక మైలు పొడవు కలిగిన రెండు గూడ్స్ మైళ్ళు, ఇంచుమించు పద్దెనిమిది మైళ్ళు పొడవు గల వాటర్ ట్యాంక్స్ కావాలని లెక్కలు కట్టాడండి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నలభై సంవత్సరాలు ఎంత ఆశ్చర్యకరంగా పోషించాడండి ఆయన. మన దేవుడు గొప్ప దేవుడు అండి. ఆనాడు ఇశ్రాయేల్నే పోషించడం కాదు, ఈరోజు నిన్ను నన్ను కూడా పోషించే దేవుడు. నువ్వు ఆయన మాట వినాలి, ఆయనకి లోబడాలి, ఆయనకి భయపడాలి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. దేవునికి స్తోత్ర. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభముగా పనిచేసిన దేవుడు. దేవునికి స్తోత్ర. ఇంకో విషయం చెప్పనా, ముగింపులో మనం ఉన్నాం. ఈ నలభై సంవత్సరాలు నువ్వు వేసుకున్న బట్టలు ఏం కాలేదంట? ఓ విషయం చెప్పండి, మనం డ్రెస్ వేసుకుని ఎన్ని రోజులు ఉంచుకుంటాం? బాగా ఉంచుకుంటే వన్ డే కదండి. సాయంత్రం కల్లా ఏమంటాం, చెమట పట్టేసి వాసన వచ్చేస్తుందంట కదండి. సరే, మనలో మనమాట. దేవునికి స్తోత్రం. వాళ్ళంటండి నలభై సంవత్సరాల్లో బట్టలు అంటండి మాయలేదంట. దేవునికి స్తోత్రం. కానీ యేసయ్య మాయ చూసారా ఎలా ఉందో? అంటే సెంటర్ వేసి వదిలేవాడైన వాళ్ళకి. దేవునికి స్తోత్రం. బట్టల మాయపోవడం ఏంటండి? బట్టల మాయపోవడానికి వాళ్ళు ఏమన్నా సిటీలో ఉన్నారా? అడారి ఎడారిలో ఉన్నారు, అరణ్యంలో ఉన్నారు, దుమ్ము దోగర, భయంకరమైన పరిస్థితులు. అటువంటి ఏరియాలో దేవుడు ఎలా కాపాడాడు వాళ్ళని? బట్టలు మాసిపోకుండా కాపాడాడు. దేవునికి స్తోత్రం. నేను చెబుతున్న ఈ మాటలు నువ్వు గ్రహించగలిగితే, నీ దేవుని శక్తి నువ్వు తెలుసుకోగలిగితే, నువ్వు ఆయన మీద ఆధారపడతావు. నువ్వు మన్నా తింటకి దేవుని సన్నిధానానికి వస్తావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా అంటున్నాడు ఇక్కడ చూడండి, ఆ కాలు వాయలేదంటండి. కాలు వాయకపోవడానికి నడిచేది ఎక్కడ? రాళ్ళు రప్పలు కొండల్లో నడుస్తున్నారు వాళ్ళు. మరి వాయి లేకుండా ఎలా ఉన్నాయండి కాళ్ళు? వాళ్ళు తినేది ఏంటో తెలుసా? దేవదూతలకు పెట్టిన మన్నా ఆహారం. అందులో ఆరోగ్యం ఉంది, అందులో క్షేమం ఉంది, అందులో దీవెన ఉంది. ఆ తినే ఆహారంలో జబ్బు లేదు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచండి.
ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి నిజంగా వచ్చి ఈ యొక్క పరమ మన్నాను నీవు యథార్థమైన మనసుతో భుజిస్తే నీవు ఆరోగ్యవంతమైన కుటుంబంగా నువ్వు ముందుకు కొనసాగించబడతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇంకా అంటున్నాడు చూడండి, చాలండి ఇక్కడికి ఆఫ్ చేద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన దేవుని శక్తిని మనము గ్రహించే వారిగా ఉండాలి. మన దేవుని శక్తిని మనము తెలుసుకునే వారిగా ఉండాలి. మనలోని చాలా మట్టికి స్వభావం ఎలా ఉంటుందంటే ఇశ్రాయేలీ స్వభావం ఉంటుంది. ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు, ఎన్నో దీవెనలు, ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్న ఇశ్రాయేలు చూడండి, ఎర్ర సముద్రం రెండు పాయలు చేసి వాళ్ళ కళ్ళ ఎదురున్న ఎంత గొప్ప అద్భుతం చేస్తే ఎదరికెళ్ళిన తర్వాత అసలు ఇలా మనసు ఎలా ఉంది, ఇలా మైండ్ ఎలా ఉంది, ఇలా విధానం ఎలా ఉందని దేవుడు చిన్న టెస్ట్, కొంచెం నీళ్ళు ఆపాడు. దేవునికి స్తోత్రం. ఆ, ఆ నీళ్లు ఆపిన విధానాన్ని బట్టి ఏమొచ్చేసింది మళ్ళీ వీళ్ళ మీదకే? సనగడము మోషే మీద. ఎర్ర సముద్రం రెండు పాయలు చేసిన దేవునికి నీళ్ళు ఇవ్వడము కష్టమా? కాదండి. దేవునికి స్తోత్రం. దేవుని మహిమపరచుంటే నీళ్ళు వచ్చేవి. మహిమపరచడం మానేసి సణుక్కుంటున్నారు. ఈరోజు మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చేసిన బట్టి మేలు బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న ముందుకే వెళ్ళిపోవాలి. కానీ ఇస్రాయేల్ దగ్గర ఒక ప్రాథమిక జబ్బు ఏంటో తెలుసా? మర్మరింగ్. మర్మరింగ్ అంటే సనుగుడు. ఇది క్యాన్సర్ కంటే ప్రమాదకరమైన. ఎన్నో అద్భుతాలు, వాళ్ళకి ఏం కావాలంటే ఒక చోట మాంసం అడిగితే మాంసం ఇచ్చాడు ఆయన, పూరీలు కురిపించాడు, మన్నాని ఇచ్చాడు. ఎన్ని ఏది కావాలంటే అది వాళ్ళకిచ్చి వాళ్ళని ఆశ్చర్య రీతిగా ఆయన ముందుకు నడిపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేసిన మేలును బట్టి, అద్భుతాలు బట్టి వాళ్ళు ఎంత లోబడాలండి, ఎంత విధేయత చూపించాలి. పదకొండు రోజుల ప్రయాణం నలభై సంవత్సరాలు పట్టిందా? కారణం ఏంటో తెలుసా? వాళ్ళ నేచర్ మారలేదు. ఎన్ని అద్భుతాలు చూసినా, ఎన్ని మహిమగల కార్యాలు చూసినా ఎలా ఉందంటే వాళ్ళ మెంటాలిటీ మారలేదు. ఈరోజు మన జీవితంలో అద్భుతం లేకపోవడానికి, దేవుడి కార్యం లేకపోవడానికి, దీవెన లేకపోవడానికి, ఆశీర్వాదం లేకపోవడానికి మన మనస్తత్వం మారందే దేవుడు మన జీవితంలో అద్భుతాన్ని చెయ్యడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిత్యము పరిశోధిస్తానే ఉండేవాడు, నిత్యము పరిశీలిస్తానే ఉండేవాడు ఇశ్రాయేలు దేవాది దేవుడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, నిన్ను నన్ను కూడా ఆయన వాచ్ చేస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు. ఆయన మన జీవితంలో చేసిన కార్యాలను బట్టి విశ్వాసం పెరిగిందా తగ్గిందా, మనం ఎలా ఉన్నాం, మన ఆధ్యాత్మిక స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే రీసెర్చ్ చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, చేసిన మేలు బట్టి ఒక పాట ఉంది. చేసిన మేలులకై చేతులెత్తి స్తుతించుట నేర్పించుము పరిశుద్ధాత్ముడా, చేసిన మేలులకై చేతులెత్తి స్తుతించుట నేర్పించుము పరిశుద్ధాత్ముడా, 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 పరిశుద్ధ పరచువాడా, పరిశుద్ధ పరచుమయా, నాలో నివసించు పరిశుద్ధాత్ముడా, నీ చిత్తంలో నన్ను నడిపించుమా, నాలో నివసించు పరిశుద్ధాత్ముడా, నీ చిత్తంలో నన్ను నడిపించుమా. ఇశ్రాయేలు ప్రజల్ని అరణ్యంలో ఆశ్చర్యరీతిగా పోషించిన దేవుడు ఈరోజు మిమ్మల్ని నన్ను పోషించడం పెద్ద గొప్ప విషయమేమి కాదండి. దేవునికి స్తోత్రం. ఆయన ఏమైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు, ఎలాగైనా మనల్ని అయినా నడిపించగలడు. అందుచేత ఆయన మాట విని, ఆయన ఆజ్ఞలు గైకొని, ఆయనకి లోబడి, ఆయనకి విధేయత చూపించి, ఆయనకి ఆయన కట్టడలు మనం అనుసరించినప్పుడు ఆశ్చర్యరీతిగా ఆయన మనల్ని ముందుకు తీసుకువెళ్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు వినికిడిలో కొద్ది మాటలు దీవించబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహిమాన్వితుడానికి స్తోత్రాలు, మహాగణుడానికి స్తోత్రాలు. ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో నీ పాద సన్నిధిలో కొన్ని మాటలు చెప్పడానికి అయ్యా నా శక్తి చేత కాదు, నా బలము చేత కాదు, నువ్వు ఎంత గొప్ప దేవుడువో, నీ శక్తి ఏంటో, నీ మహిమ, నీ ప్రభావం ఏంటో ప్రభువా నీ ప్రజలైన వారికి కనుపరిచే నిమిత్తము ప్రభువా కొన్ని మాటలు తెలియపరచడానికి నువ్వు సహాయం చేసావు. ప్రభువా, ఈ మాటలు వారి హృదయంలో ముద్రించండి, భద్రపరచండి. అయ్యో ఇంత గొప్ప దేవుడు నాలో ఉన్నాడు, నాకు సహాయం చేసిన మనసు ప్రభువా మీ మీద పూర్తిగా ఆదుకొని ప్రభువా అయ్యా ఇదిగో మన్నా ఎప్పుడైతే సంఘంలో దొరుకుతుందో ఆ సమయంలో దైవ సేవకులను ఏకీవించి ముందుకు నడిచేవారు కానీ బిడ్డలు చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామంలో నాకు ఈ సమయం ఇచ్చిన నవీన్ గారికి, అలాగే సంఘస్థులకి, మరి నన్ను తీసుకొచ్చిన శ్రీరాజు గారికి, అలాగే బ్రదర్కి వందనాలు తెలియపరుస్తుందండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
చెప్పబడినటువంటి దేవుని వాక్యాన్ని బట్టి మనందరం ప్రార్థన చేద్దాం. దేవుని దాసుల యొక్క పరిచర్యను ప్రభు ఆశీర్వదించి వారికి ఇచ్చినటువంటి సహవాసాన్ని వారు.